అయినప్పటి నుంచి తిరుగుతున్నారు కాస్త అదే ఫ్రస్ట్రేషన్తో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నాయకుడు మళ్ళీ పవన్ని తప్ప వీడప్పుడు ఇంకో హై లీడర్ని ఎవరిని పట్టించుకోడు ఆ ఊళ్ళో. మీరు చూడండి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళ వెనకాల తిరిగే బ్యాచ్ చాలా తక్కువ ఉంటుంది.
అంతే గదా! అవును. హ్మ్.
వాళ్ళు ఏదైనా ప్రోగ్రాం పెట్టినా చాలా తక్కువ వస్తారు జనం.
హ్మ్. అవును.
పవన్ వస్తున్నాడంటే ఎగబడతారంతే.
హ్మ్. హ్మ్. అంతే.
మిగతా టైంలో ఇప్పుడు తెలుగుదేశంలో ఉందనుకోండి, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేనే లీడరు లేదా ఇన్ఛార్జి లీడరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
వైసీపీలోనైనా అంతే ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు నియోజకవర్గ నాయకులు అస్సలు పట్టించుకోరు,
అవును. అదే గదా!
అసలు వాళ్ళ నాయకత్వంలో పనిచేయరు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకెట తెలుసు దీని కార్యకర్త నాయకుడని?
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
అందుకొచ్చిన సమస్య ఇది.
హ్మ్. మొత్తం మీద ఒక రాజకీయ కుట్ర అయితే జరుగుతుందనుకోవాలా వైసీపీ మీద?
కుట్ర లేదు, రాజకీయ కుట్ర కాదు.
జనసేన. హ్మ్.
వీళ్ళు ఏంటంటే అతి శత్రుత్వం పెంచుకుంటున్నారు, వీళ్ళకి వీళ్ళు ఫీల్ అవుతున్నారు.
హ్మ్. అవును.
అది తగ్గించుకోవాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత మించేంలే.
అది. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి ఇది ఎంతవరకు ఏదో కుట్ర చేయాలనో, ఏదో రాజకీయం చేయాలనో చివరికి బొక్కబోర్లా పడ్డారా? ఎందుకంటే వైసీపీకి సంబంధించి.